హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే ప్రజలతో నేరుగా సంబంధాలు, వారి అవసరాలు, ముఖ్యంగా భూ వ్యవహారాలు, రిజిస్ట్రేషన్లు, స్థిరాస్తికి రక్షణ కల్పించడం, భూ యజమానులను గుర్తించడం, నిజాయితీగా సంరక్షించడం, ఈ గురుతర బాధ్యతలు నిర్వహిస్తుంది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. అంతేకాదు, ప్రభుత్వానికి అత్యంత కీలకమైన ఆదాయ వనరులను సమకూరుస్తుంది. స్టాంప్ డ్యూటీల పేరుతో నిజాయితీగా ప్రజల నుండి ఫీజుగా సేకరించి ప్రభుత్వ ఖజానాకు జమ చేస్తుంది. జమ అయిన ఈ నిధులు తిరిగి ప్రజా అవసరాల కోసం, ప్రజా సౌకర్యాలకు ప్రభుత్వం వినియోగిస్తుంది. కానీ ఈ శాఖలో ఇప్పుడు పరిస్థితులు అంత తారుమారుగా ఉన్నాయి. ప్రభుత్వ ఖజానాకు చేరవలసిన సొమ్ము కొందరు అవినీతి అధికారుల బొక్కసానికి చేరుతుంది. నిజాయితీగా జరగాల్సిన పనులు అవినీతికి ఆలవాలమైపోయాయి. లంచం, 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 లంచమనే ఈ మహమ్మారి ఈ శాఖలో వేళ్ళూనుకుపోయింది. పైసా లేనిదే ఫైల్ కదలడం లేదు. ఒరిజినల్ పత్రాలు లేకపోయినా కరెన్సీ నోట్లు ఉంటే చాలు, మీరు కోరుకున్న భూమి మీ పేరు మీద registration అయిపోతుంది. అధికారులకు ఆమ్యామ్యాలు చెల్లిస్తే చాలు, ప్రభుత్వానికి కట్టాల్సిన స్టాంప్ డ్యూటీ కూడా స్వల్పంగా కట్టి తప్పించుకోవచ్చు. కీలకమైన ఈ శాఖ పూర్తిగా అవినీతిమయం అయిపోయింది. దారుణం ఏమిటంటే ఎంతో కీలకమైన స్టాంప్ పేపర్లు సైతం నకిలీవి పుట్టుకొస్తున్నాయి. ఈ వ్యవహారంలో telangana కు చెందిన ఒక మంత్రి సైతం ఇరుక్కుని డిస్మిస్ అయినటువంటి సంగతి మనం చూశాం. నకిలీ స్టాంప్ పేపర్ల వ్యవహారం దేశవ్యాప్తంగా అప్పుడు సంచలనం రేకెత్తించింది. ఈ వ్యవహారంలో కీలకమైన అధికారులు కూడా తమ వంతు పాత్రను పోషించడం మనం చూశాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు, రెండు కాదు, అనేక అనేక అక్రమాలు ఈ శాఖలో నిరాటంకంగా కొనసాగుతూనే ఉన్నాయి. స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్ల శాఖలో అవినీతి అనేది ఒక telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలోనే ఒక పెద్ద సమస్యగా పరిణమించింది. విశేషం ఏమిటంటే ఈ శాఖ ప్రజలతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి ఇందులో అవినీతికి అనేక అవకాశాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అయితే ఈ అవినీతి ఎలా జరుగుతుందో, దానివల్ల కలిగే దుష్ప్రభావాల గురించి కొన్ని అంశాలు చూసినప్పుడు ఆందోళన కలగక మానదు. కొన్నిసార్లు నిబంధనల్లో ఉండే లొసుగులను ఉపయోగించుకొని అధికారులు అక్రమాలకు పాల్పడతారు. నిషేధిత భూముల రిజిస్ట్రేషన్స్, తప్పుడు పత్రాల ద్వారా లావాదేవీల వంటివి ఇబ్బడి ముబ్బడిగా జరుగుతూనే ఉన్నాయి. కొందరు సబ్ రిజిస్ట్రార్లు, ఇతర ముఖ్యమైన అధికారులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ డైరెక్ట్గానే లంచాలు డిమాండ్ చేస్తున్నారు. పనులు త్వరితగతిన చేయడానికి లేదా చట్టానికి విరుద్ధంగా పనులు చేయడానికి లంచం రూపంలో డబ్బులు అడుగుతున్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో డాక్యుమెంట్ రైటర్లు, దళారీలు కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరు నేరుగా ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి ఆ మొత్తాన్ని అధికారులకు పంపించేస్తారు. ఈ దళారుల వ్యవస్థ అవినీతికి ప్రధాన కేంద్రంగా నిలుస్తుంది. ప్రభుత్వం ఆన్లైన్ వ్యవస్థలను ప్రవేశపెట్టినా అందులో కూడా అవినీతికి అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. ఆన్లైన్ స్లాట్ బుకింగ్, పత్రాల ధృవీకరణ వంటి వాటిలో కూడా అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపణలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రజలకు ఆర్థిక నష్టం విపరీతంగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్ల కోసం ప్రజలు అడిగినంత డబ్బు చెల్లించాల్సి వస్తుంది. ఇది వారికి అవసరమైన ఆర్థిక భారాన్ని మోపుతుంది. సరైన స్టాంప్ డ్యూటీ, ఇతర ఛార్జీలు చెల్లించకుండా తక్కువ మొత్తంలో రిజిస్ట్రేషన్లు చేయడం వల్ల ప్రభుత్వ ఖజానాకు తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. దీంతో అవినీతి అధికారుల జేబులు నిండుతున్నాయి. ప్రభుత్వం నుంచి జరగాల్సిన అభివృద్ధి పనులకు తీవ్రమైన ఆటంకం కలుగుతుంది. తప్పుడు పత్రాలు లేదా నిషేధిత భూముల రిజిస్ట్రేషన్ల వల్ల భవిష్యత్తులో భూ వివాదాలు తలెత్తుతాయి. ఇది ప్రజల మధ్య గొడవలకు, కోర్టు కేసులకు దారితీస్తుంది. ఒక్కొక్కసారి ప్రాణాలు తీసేంత భయంకర పరిస్థితులు కూడా ఎదురవుతాయి. మరి ఇలాంటి ఉదంతాలు ఎన్నెన్నో చూశాము. ఈ శాఖలో అవినీతి ప్రజలకు ప్రభుత్వ వ్యవస్థలపై ఉన్న విశ్వాసాన్ని తగ్గిస్తుంది. ఇప్పటికే ఈ ప్రమాదం నెలకొని ఉంది. అవినీతిని తగ్గించడానికి ప్రభుత్వం కొన్ని సంస్కరణలు చేపడుతుంది. పారదర్శకతను పెంచడం, ఆన్లైన్ సేవలను మెరుగుపరచడం వంటి చర్యలు తీసుకుంటున్నాయి.
ఏసీబీ అంటే అవినీతి నిరోధక శాఖ దాడులు కూడా నిరంతరం జరుగుతున్నాయి. అయినప్పటికీ అవినీతి పూర్తిగా నిర్మూలించబడలేదన్నది అక్షర సత్యం. ఇందుకు ప్రతినిత్యం మనం చూస్తున్న వార్తా కథనాలే సాక్ష్యం. మొత్తానికి స్టాంపుల అండ్ రిజిస్ట్రేషన్ల శాఖలో అవినీతి ఒక వ్యవస్థీకృత సమస్యగా మారింది. ఇది ప్రజలను ఆర్థికంగా, న్యాయపరంగా ఇబ్బందులకు కూడా గురిచేస్తుంది. మరి ఈ సమస్యను సమర్థవంతంగా పరిష్కరించడానికి కఠినమైన చర్యలు, పారదర్శకత వ్యవస్థలు, ప్రజల్లో అవగాహన పెంపొందించడం ఎంతో అవసరం. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి ప్రజలకు అందాల్సినటువంటి మరి ఇలాంటి సౌకర్యాలు, జరిగేటువంటి అక్రమాల వెలికి తీస్తూ మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కాబట్టి గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. Thank you.